VinayakaSwamy ఎంత తెలివైన వారో తెలుసా? ఒకరోజు వినాయకుడు మనుషుల సమస్యలను తీర్చడానికి భూలోకానికి వస్తారు. అలా ఆ రోజు రాత్రి అయిపోతుంది. కైలాసానికి రేపు వెళ్దామని భూలోకంలోనే ఒక అడవిలో వినాయకుడు మరియు మూషికుడు విశ్రాంతి తీసుకోవాలనుకుంటారు. భోజనం చేసి నిద్రపోదామని అనుకుంటే మూషికుడు నిద్ర రావడం లేదు స్వామి, ఏదైనా కథ చెప్తారా అని అడుగుతాడు. వినాయకుడు, నీకు కథ కావాలా మూషిక? సరే విను, ఇది నిజంగా జరిగిన కథ మూషిక అని ఒక భయంకరమైన దెయ్యాల కథ చెప్పడం మొదలు పెడతాడు. వినాయకుడు కథ చెప్తుంటే మూషికుడు భయపడుతూ స్వామి ఆపండి అని అరుస్తూ ఉంటాడు. అయినా కూడా వినాయకుడు ఆపకుండా కథ చెబుతూనే ఉంటాడు. వినాయకుడు కథ మొత్తం చెప్పి, ఈ కథ ఈ అడవిలోనే జరిగింది మూషిక అని చెప్పి నవ్వుతూ నిద్రపోతారు. కానీ మూషికుడికి మాత్రం అస్సలు నిద్ర రాదు. నా కొంప ముంచావు కదా స్వామి, నోరు మూసుకుని ఉండకుండా నేనే అడిగాను, నాకు ఇలా జరగాల్సిందే అనుకుంటూ నీటి కోసం పక్కనే ఉన్న కొలను దగ్గరికి వెళ్తారు. వినాయకుడు కథలో ఏదైతే చెప్పారో ప్రతి ఒక్కటి అలాగే జరుగుతూనే ఉంటుంది. మూషికుడి వెనకాల ఎవరో వెంట పడుతున్నట్టు ఉంటుంది. స్వామి స్వామి అని పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ దెయ్యం కూడా వెనకాలే వచ్చి మూషికుణ్ణి కొడుతూ విసిగిస్తుంది. మూషికుడు వినాయకుడి దగ్గరికి వచ్చి, ఓ స్వామి, మీరు కథలో ఏదైతే చెప్పారో అదే జరుగుతూ ఉంది. ఈ అడవిలో దెయ్యం ఉంది, పద వెళ్ళిపోదాం అనగా వినాయకుడికి కూడా ఇక్కడ ఏదో శక్తి ఉందని అర్థమవుతుంది. ఈ దెయ్యాన్ని ఎలాగైనా పట్టుకోవాలని వినాయకుడు ఒక పథకం వేస్తాడు. వినాయకుడు నవ్వుతూ, అసలు దెయ్యం అనేదే లేదు మూషిక, అసలు దెయ్యం అనేదే నిజంగా ఉంటే ఈ చెట్టుకి ఉన్న పళ్ళన్నీ కింద పడేస్తుందా అని అనేలోపు ఆ చెట్టుకి ఉన్న పళ్ళన్నీ కింద పడిపోతాయి. ఏది ఈ పళ్ళన్నీ మళ్ళీ అదృశ్యమయ్యేలా చేయమను చూద్దాం అనే లోపే పళ్ళన్నీ అదృశ్యమైపోతాయి. వినాయకుడు మెల్లగా నవ్వుతూ ఒక సంచి తీసి, ఏది ఇక్కడ దెయ్యం అనేది ఉంటే ఈ సంచి లోపలికి రమ్మను అనే లోపే అక్కడున్న దెయ్యం ఏమీ ఆలోచించకుండా ఆ సంచి లోపలికి వస్తుంది. లోపలికి రాగానే వినాయకుడు ఆ సంచిని మూసేసి దెయ్యాన్ని బంధిస్తాడు. ఇప్పుడు చెప్పు మూషిక, ఇంకో కథ చెప్పమంటావా అని వినాయకుడు నవ్వుతూ అంటాడు. ప్రతి ఒక్కరూ జై గణేష అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.